ఓం సాయి శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై ఆరు శ్రీ నమః శ్రీ సరస్వతి నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు పట్టరాని ఉత్సుకతతో స్వామి శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానం పరిచారు అని అడిగాడు అందుకు ఇలా చెప్పారు శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూడులకిలా బోధించారు నాయన్లారా మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది ఎవరైనా వేద విధులం అనుకోవడం దురహంకారమే వేదాల లక్ష్యం పరమార్థమే కానీ ధనము కీర్తి అహంకారము కావు మన దర్శనమే పండిత లక్షణం నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వారెవరూ లేరు వేదము ఆద్యంతరహితము అపారము దాన్ని పూర్తిగా తెలుసుకొనడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు పూర్వము భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలిచి బ్రహ్మచర్యం అవలంబించి బ్రహ్మదేవుని వరంతో మూడు సార్లు దీర్ఘాయువు పొందాడు నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృత్తమైతే బ్రహ్మకొక పగలు అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు గురువు వద్ద వేదం నేర్పడానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు అది చూసి భయపడి అయ్యో నేను ఇంతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక్క పిడికెడైనా లేదే వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుండి మూడు పిడికిళ్ళు తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసేంతవరకు నీవు జీవింతువుగా కానీ వరం ఇచ్చాడు కానీ ఆ మూడు పిడికిళ్ళ వేదము అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు కనుక సాక్షాత్తు నారాయణుడే బాధారాయనుగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి వాటిని పైలుడు వైసంపాయనుడు జైమిని సుమంతుడు అను శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపాడు వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు అటువంటప్పుడు అల్పాయుష్కులైన మీరు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామనుకోవడం ఇంత తెలివి తక్కువ వేదమంతా నిర్వగలగడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు కనుకనే వ్యాసుడు దానిని నాలుగు భాగాలుగా విభజించాడు ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికై దానిని గురించి ఇలా చెప్పాడు ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదము గోత్రము గాయత్రి చందము ఋగ్వేదానికి ఆదిదేవత బ్రహ్మ ఎర్రని వర్ణము తామర రేకుల వంటి కళ్ళు సుస్పష్టమైన కంఠము గిరిజాల జుట్టు వం వంకమీసము కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు నీ ఆ రూపాన్ని ధ్యానించు దీనిలో చర్చ శ్రావకము చర్చకము శ్రవణీయపారము క్రమపారము జట రథక్రమము దండక్రమము అనే భాగాలు ఉన్నాయి ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణం చేయాలి ఈ వేదానికి అశ్వలాయని సాంఖ్యాయని శకల శాకల భాస్కల మాండుకేయులనే ఐదు శాఖలున్నాయి వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వారెవరు తర్వాత వ్యాస మహర్షి తన రెండవ శిష్యుడైన వైసంపాయునికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పాడు యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము భరద్వాజస గోత్రము ఛందస్సు దీనికి రుద్రుడు అధిదేవత సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూరల పొడవున్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు దీనికి గల ఎనభై ఐదు శాఖలలో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలము ప్రతిపదము అనుపదము ఛందస్సు భాష ధర్మము మీమాంస న్యాయము తర్కము అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు శిక్ష కల్పము వ్యాకరణము నిరుక్తము ఛందస్సు జ్యోతిష్యం అనే ఆరు అంగాలు దీనికి ఉన్నాయి ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైసంపాయునికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడు దీనికి ఉపవేదము గంధర్వము విష్ణుము అధిదేవత ఛందస్సు కాశ్యవశ గోత్రము దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ ములకు తెల్లని వస్త్రము చర్మము దండము ధరించి ఆరుమూరల పొడవు కలిగి ఉంటాడు ఆయన శరీర ఛాయ తెలుపు శమము దమము మొదలైన దైవీ సంపద గలవాడు సామవేదానికి వెయ్యి శాఖలున్నాయి ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవ్వరూ లేరు వ్యాస మహర్షి సుమంతుడనే శిష్యునికి అధర్వణ వేదం చెప్పి దీనికి అస్త్రరూపము ఉపవేదము గోత్రము భయజానకము ఇంద్రుడు అధిదేవత త్రిష్ఠుప్ ఛందస్సు అధర్వన వేద పురుషుడు తీక్షణమైన ఆకారము నల్లని వర్ణము గల కామరూపుడు ఏకపత్ని వ్రతుడు ఏడుమూరల పొడవు ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమచార నిరుతులెందరో భరతభూమిలో ఉండేవారు కనుకనే వేదాలన్నీ నిల్వగలిగాయి ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభష్టులయ్యారు కనుక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తున్నది పూర్వపు బ్రాహ్మణులలో దేవత్వము మహత్తు ఉండేవి అందుకే వారిని భూసురులు అనేవారు రాజు కూడా వారిని సేవించేవాడు వారు ఎంత ధనమిస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లుప్తులుగా ఉండేవారు వేదాధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి ఆధీనులై ఉండేవారు ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తుండేవారు మాట మాత్రం చేత గడ్డి పరకను మేరు పర్వతంగాను మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చి వేయగలిగేవారు జగత్తంతా దేవతలకు ఆధీనము దేవతలందరూ మంత్రాధీనులు మంత్రాలన్నీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి వారిని విష్ణు కూడా పూజించేవాడు కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు దురాశతో హీనులకు లొంగి మేచ్చుల ఎదుట కూడా వేదం చదువుతున్నారు అట్టి వారి ముఖమైనా చూడకూడదు అటువంటప్పుడు మీరు వేద విర్రవీగుతూ ద్విజులందరినీ ఈ విధంగా అవమానించడం వల్ల మీకు ఒరిగేదేమిటి మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించింది ఎవరు మిమ్మల్ని మీరు పొగడుకొని జయపత్రాలు పోగు చేసుకున్నడమే కాక త్రివిక్రమని కూడా జయపత్రికనివ్వమంటున్నారే ఇటువంటి దురహంకారంతో లేనిపోని కష్టాలకు కొని తెచ్చుకోవద్దు ఇకనైనా మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రికనైనా ఇవ్వమని కోరారు శ్రీ దత్తాయ నమః శ్రీ శ్రీ పాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత నమ